ఇక వివరాలు. దేశవ్యాప్తంగా రంజాన్ పండుగ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో మసీదులు, ఈద్గాలకు వెళ్లి ప్రార్థనలో పాల్గొంటున్నారు. సాంప్రదాయ దుస్తులు ధరించి ఉదయం నుంచే మసీదులు, ఈద్గాల్లో జరుగుతున్న ప్రత్యేక ప్రార్థనలకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఒకరినొకరు ఈద్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. మరిన్ని వివరాలు చూద్దాం. దేశవ్యాప్తంగా రంజాన్ పండుగ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో మసీదులు, ఈద్గాలకు తరలివెళ్లి ప్రార్థనలో పాల్గొంటున్నారు. సాంప్రదాయ దుస్తులు ధరించి ఉదయం నుంచే మసీదులు, ఈద్గాల్లో జరుగుతున్న ప్రత్యేక ప్రార్థనలకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఒకరికొకరు ఈద్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
شامخات وأسقيناكم.
నేటితో నెల రోజుల ఉపవాసాలు ముగిశాయి. ఈద్ ఉల్ ఫితర్ సందర్భంగా ఢిల్లీలోని జామా మసీదులో సామూహిక ప్రార్థనలో ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే ఢిల్లీలోని ఫతేపురి మసీదు, షాహీ ఈద్గాల్లో ఈద్ సమ్మేళనాలు నిర్వహించారు. ముస్లిం సోదరులు సామూహిక ప్రార్థనలు నిర్వహించారు.
السلام عليكم ورحمة الله.
ఆగ్రాలోని తాజ్ మహల్ వద్ద జరిగిన ప్రార్థనలో పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు పాల్గొన్నారు. ఇక రాజస్థాన్లోని అజ్మీర్ దర్గాలో ప్రార్థనలు ఘనంగా జరిగాయి. జమ్మూ కాశ్మీర్లోని ప్రముఖ ప్రార్థనా స్థలాల్లో పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు ప్రార్థనలు చేశారు.
وجوه يومئذ ناعمة لسعيها راضية.
ఈద్ ఉల్ ఫితర్ సందర్భంగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ పండుగ సోదరభావం, సహకారం బలోపేతం చేస్తుందని రాష్ట్రపతి తన సందేశంలో పేర్కొన్నారు. శాంతి, పురోగతి, ఆనందాన్ని తెస్తుందని, సానుకూల దృక్పథంతో ముందుకు సాగటానికి బలాన్నిస్తుందని రాష్ట్రపతి అన్నారు. ఈద్ సందర్భంగా ముస్లిం సోదరులకు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ శుభాకాంక్షలు తెలిపారు. దేశాన్ని ముందుకు నడిపే విలువలకు పౌరులు పునరంకితం అయ్యేందుకు ఈద్ స్ఫూర్తిని కలిగిస్తుందని ఆయన ఆకాంక్షించారు. అభివృద్ధి చెందిన దేశంగా భారత్ను తీర్చిదిద్దేందుకు పౌరులను ఏకతాటిపైకి నడిపిస్తుందని అన్నారు. సమాజంలో సామరస్యం, దయ, ఆకాంక్షల స్ఫూర్తిని రంజాన్ మరింత పెంచుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తమ సందేశంలో పేర్కొన్నారు. ముస్లిం సోదరులకు విజయం, సుఖ సంతోషాలు కలగాలని ఆయన ఆకాంక్షించారు. రంజాన్ సందర్భంగా తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఇతర ప్రముఖులు ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. Bureau report, Doordarshan news.